గోదాదేవి రంగనాథుల కళ్యాణం పాట. భలే మంచి రోజు, దివ్యమైన రోజు, గోదారంగ నదుల పెళ్లి రోజు. ఆ గోదారంగ నదుల పెళ్లి రోజు. భలే మంచి రోజు, దివ్యమైన రోజు, గోదారంగ నదుల పెళ్లి రోజు. ఆ గోదారంగ నదుల పెళ్లి రోజు. తులసి వనములో పుట్టిన గోదా విష్ణు చిత్తుని ఇంటికి చేరే. తులసి వనములో పుట్టిన గోదా విష్ణు చిత్తుని ఇంటికి చేరే. పసితనము నుండే గోదా రంగనికి సేవలు చేస్తూ విగ్రహమూర్తి అయినా రంగడిని వరించెను. భలే మంచి రోజు, దివ్యమైన రోజు, గోదారంగ నదుల పెళ్లి రోజు. ఆ గోదారంగ నదుల పెళ్లి రోజు. పూలమాలలు స్వయముగా కూర్చి ముందుగా తాను ధరించి, పూలమాలలు స్వయముగా కూర్చి ముందుగా తాను ధరించి, ఆ మాలనే స్వామికి వేసి మురిసిపోయెను గోదాదేవి. నిష్టతో కాత్యాయని వ్రతము చేసినది ఆండాలు మాత. భలే మంచి రోజు, దివ్యమైన రోజు, గోదారంగ నదుల పెళ్లి రోజు. ఆ గోదారంగ నదుల పెళ్లి రోజు. గోద ప్రేమకు లొంగిన రంగడు విష్ణు చిత్తునకు కనిపించి గోదాతో పరిణయమును నిశ్చయించెను రంగనాథుడు. గోద ప్రేమకు లొంగిన రంగడు విష్ణు చిత్తునకు కనిపించి గోదాతో పరిణయమును నిశ్చయించెను రంగనాథుడు. ఎల్ల జనులు చూచుచుండగా రంగనాథుడిలో ఐక్యము అయ్యెను. భలే మంచి రోజు, దివ్యమైన రోజు, గోదారంగనాథుల పెళ్లి రోజు. ఆ గోదారంగనాథుల పెళ్లి రోజు. మేళతాళముల నడుమ నింగినంటే పందిరిలోన అందమైన మండపం వేసి గోదారంగనాథుల పెళ్ళి. మేళతాళముల నడుమ నింగినంటే పందిరి వేసి అందమైన మండపం వేసి గోదారంగనాథుల పెళ్ళి. భోగి రోజు అంగరంగ వైభవంగా చేసి మురిసి పోయెదరు భక్తజనులు. భలే మంచి రోజు, దివ్యమైన రోజు, గోదారంగనాథుల పెళ్లి రోజు. ఆ గోదారంగనాథుల పెళ్లి రోజు. ఆ గోదారంగనాథుల పెళ్లి రోజు. ఆ గోదారంగనాథుల పెళ్లి రోజు.